హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్ స్నాక్ రెసిపీ అయితే ఎలా చేయాలో చూపిస్తాను. ఈ రెసిపీ కోసం అయితే ఒక కప్పు గోధుమ పిండి ఉంటే సరిపోతుంది. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడే ఇప్పుడు ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి వేయడం వల్ల కూడా చాలా బాగుంటాయి స్నాక్స్ అయితే, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. కొంచెం వంట సోడా అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇవి తింటుంటే మధ్య మధ్యలో నువ్వులు తగులుతుంటాయి పంటికి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా పిండికి బాగా అంటుకునేటట్లు బాగా కలుపుకోవాలి. ఒకసారి రెసిపీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈవినింగ్ టైంలో టీ చేసుకున్నప్పుడు పక్కలో ఇవి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండినంతా బాగా కలుపుకోవాలి. చపాతీ ముద్ద ఎలా చేసుకుంటామో సేమ్ అంతవరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్నైతే ఒక ఐదు నిమిషాల పాటు ఒక నానబెట్టుకుంటున్నాను. దీన్ని ఇట్లా రెండు భాగాలుగా అయితే చేసి పెట్టుకున్నానండి. ఇలా మంచిగా కలుపుకోవాలి పిండిని. ఇలా టూ రెండు భాగాలుగా అయితే చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని చపాతీ కర్ర తీసుకొని మనం చపాతీ చేసుకుంటాం కదా, అట్లా సేమ్ అట్లా రోల్ చేసుకోవాలన్నమాట. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా చేసుకోండి. అలా చేయడం వల్ల స్నాక్స్ అయితే క్రిస్పీగా వస్తాయి. ఒక్కసారి మనం చేసామనుకోండి, కొంచెం పిండితోటి చాలా స్నాక్స్ అయితే వస్తాయన్నమాట. బయట చిప్స్ అవి కొనుక్కునే బదులు ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో కరివేపాకు ఉంది, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ ఉంది కదా, జీలకర్ర ఉంది. ఇది పంటికి తగులుతూ చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది, క్రంచిగా ఉంటుంది అనమాట స్నాక్. ఇప్పుడు నేను దీనైతే కట్ చేసుకుంటున్నాను. ఇది మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోండి. చిన్నపిల్లలు అట్రాక్ట్ కావడానికి ఇంట్లో స్మైల్ ఫేస్ అని చెప్పి చాలా ఉంటాయి కదా, హార్ట్ షేప్ అని, అలా మీకు ఎట్లా వీలైతే అట్లా షేప్ అయితే చేసుకోండి. ఇది ప్రిపేర్ చేసుకున్నంతసేపు నేనైతే స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టుకున్నాను ముందుగానే. చూడండి, ఇట్లయితే అయింది కదా, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈలోపు ఆయిల్ అయితే ఫ్రై వేడైందనమాట. ఇప్పుడు ఇందులోకి వీటిని అయితే వేసుకుంటున్నా. ఇది స్టవ్ సిమ్లో పెట్టుకునే చేసుకుంటున్నాను. లోపల కూడా పిండిలా కాకుండా మంచిగా ఈవెన్గా ఫ్రై అవ్వాలని చెప్పి ఇలా అయితే చేశాను. ఒక్కసారి రెడీ చేసి పెట్టుకుంటే ఇలా చేయడం, ఫ్రై చేయడం అయితే చాలా సింపుల్గా అయిపోతుంది.
ఇలా ఆయిల్ ఎంతవరకు పడతాయో చూసుకొని అంత అంత అని మాత్రమే వేసుకోండి. ఇలా ఒక సైడ్ అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోండి. ఇది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక సైడ్ అంతా మంచిగా ఫ్రై అయినాయి కాబట్టి ఇంకొక సైడ్ని తిప్పుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చిన్నపిల్లలకి ఇప్పుడు స్నాక్స్ టైంలో స్కూల్కి వెళ్తారు కదా అండి, స్నాక్ టైంలో ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇంకొకటి బయట కొనకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసింది కదా, హెల్తీగా ఉంటుంది. మై బయట అయితే మైదా పిండి అలా యూజ్ చేస్తారు కదా, ఇదైతే గోధుమ పిండి. సో పిల్లలు కూడా చాలా మంచిదన్నమాట. ఇలా అయితే చేసి పెట్టండి మీ పిల్లలకి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.